యేసు ప్రభువు వారి రహస్య రాకడ తరువాత భూమి మీద 7 ముద్రల తీర్పులు వస్తాయి. తరువాత బోరల తీర్పులు వస్తాయి. ఆరవ దూత బోర ఊదిన తరువాత ఏడవ దూత బోర ఊదుటకు ముందు మధ్య కొంత వ్యవధి ఉంటుంది. ఈ వ్యవధిలో జరుగు సంఘటనలు: బలిష్ఠుడైన దూత పరలోకము నుండి దిగివచ్చుట, అతని చేతిలో పుస్తకము, దేవుని ఆలయము కొలత వేయుట, ఇద్దరు సాక్షులు ప్రవచించుట, వారు చనిపోవుట, జీవం పొంది పరలోకమునకు ఎక్కిపోవుట జరుగుతుంది. ఈరోజు బలిష్ఠుడగు దూత యొక్క వర్ణనను చూద్దాం. ఈ వివరములు ప్రకటన గ్రంథము 10వ అధ్యాయంలో మనం చూడగలం. 1, ఈ బలిష్ఠుడగు దూత పరలోకము నుంచి దిగి వచ్చాడు. 2, ఈ దూత మేఘమును ధరించుకొని ఉన్నాడు. 3, ఇతని శిరస్సు మీద ఇంద్రధనస్సు ఉంది. 4, ఇతని ముఖము సూర్యబింబము వలె ఉంది. 5, ఇతని పాదములు అగ్ని స్తంభముల వలె ఉన్నాయి. 6, ఇతని కుడి పాదము సముద్రము మీద, ఎడమ పాదమును భూమి మీద మోపి ఉన్నాడు. 7, ఇతని చేతిలో విప్పబడి ఉన్న చిన్న పుస్తకము ఉంది. 8, ఆ దూత సింహము గర్జించునట్లు గొప్ప శబ్దముతో ఆర్భటించాడు. 9, ఆ ఆర్భటించినప్పుడు 7 ఉరుములు వాటి వాటి శబ్దములను పలికినాయి. 10, అప్పుడు ఆ 7 ఉరుములు పలికిన సంగతులు యోహాను వ్రాయబోయాడు. 11, అయితే పరలోకము నుండి ఒక స్వరము ఆ సంగతులను వ్రాయవద్దు, వాటికి ముద్ర వేయుమని యోహానుతో చెప్పుట జరిగింది. ఆ తర్వాత జరిగిన సంగతులు తర్వాత వీడియోలో చూద్దాం. God bless you. Thank you.